తులారాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి విడాకులకి దారితీసే కొన్ని కాంబినేషన్ల గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఆ కాంబినేషన్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ జాతక చక్రంలో శుక్రుడు ఏ గ్రహాలతో కలిసి ఉండడం వలన ఎక్కువ శాతం భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువ అవడం, సపరేషన్ దాకా వెళ్ళడం జరుగుతుంది. అయితే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ కాంబినేషన్ అనేది తెలియజేస్తున్నాం. ఆ కాంబినేషన్ ఉన్న వాళ్ళని మ్యారేజ్ చేసుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం టీవీలో చూసే కొన్ని నేరాలు, ఘోరాలు, షార్ట్ టర్మ్ అట్రాక్షన్లకు బాగా లోన్ అవ్వడం, చీటింగ్ అని పక్కన పెడితే వాళ్ళ వల్ల దారుణంగా వీళ్ళని చేసుకున్న వాళ్ళు, ప్రేమించిన వాళ్ళు మోసపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ కాంబినేషన్ ఏంటి, శుక్రుడు ఏ గ్రహాలతో కలవడం వలన ఆ కాంబినేషన్ అనేది ఉంటుంది అనే విషయాలతో పాటు ఒక 5 deadly combinations, divorce separation combinations అనమాట. ఈ కాంబినేషన్స్ D1 చార్ట్లో కానీ D9 చార్ట్లో కానీ భార్యాభర్తలకి ఎవరికున్నా, లేకపోతే మీకు వచ్చే భార్య లేదా భర్తకున్నా మీరు ఎంతవరకు సఫర్ అవుతారు, ఈ కాంబినేషన్లో ఉన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.